సాత్వికానామధేయస్య పైడిపాల గోత్రస్య వెంకట నాగదుర్గా శ్రీవైష్ణవి నామధేయస్య పైడిపాల గోత్రస్య నాగహారిక నామధేయస్య జనకల గోత్రస్య లక్ష్మీ నాగ శరణ్య నామధేయస్య శ్రీమాన్ పైడిపాల గోత్రస్య నందిని నామధేయస్య పైడిపాల గోత్రస్య లక్ష్మీ దుర్గా నామధేయస్య ఐలుకుల గోత్రస్య నాగసాయి శ్రీ కుసుమ మహా నామధేయస్య సుపర్ణస గోత్రస్య శ్రీ గోవింద కృష్ణ నామధేయస్య శ్రీమాన్ కౌండిన్య మహస్య మైథిలి నామధేయస్య పైడిపాల గోత్రస్య రామ కార్తికేయ నామధేయస్య శ్రీమాన్ పైడిపాల గోత్రస్య వైష్ణవి నామధేయస్య పైడిపాల గోత్రస్య వీర వెంకట సత్యసాయి చైతన్య నామధేయస్య పైడిపాల గోత్రస్య హర్ష శ్రీ సత్యత్రనాథ నామధేయస్య పైడిపాల గోత్రస్య వెంకట శివకృష్ణ నామధేయస్య శ్రీపాల గోత్రస్య సత్యహారికా నామధేయస్య నారద మహాముని గోత్రస్య జయంతి రమా నామధేయస్య మూర్ఖుల గోత్రస్య కృష్ణ నిహాల్ నామధేయస్య నిహాల్ నామధేయస్య మూర్ఖుల గోత్రస్య స్వర్ణిక దేవేంద్ర నామధేయస్య బాల సౌజన్య నామధేయస్య నాగవేల గోత్రస్య దేవిశ్రీ నామధేయస్య దేవమహర్షి గోత్రస్య శరణ్య వీరసాయి నామధేయస్య శ్రీమాన్ శ్రీకల గోత్రస్య వెంకటేశ్వర నామధేయస్య శ్రీలకుల గోత్రస్య సాయి సంకేత నామధేయస్య శ్రీలక తేజ ఉమా మహేశ్వర స్వామి నామధేయస్య నాగవేల గోత్రస్య కీర్తి నాగదుర్గా శ్రావణి నామధేయ మార్కండేయ గోత్రస్య గోపి హస్తేశ్వరి నామధేయస్య పైడిపాల గోత్రస్య జాహ్నశ్రీ నామధేయస్య మోక్షితా నామధేయస్య సురా భాండేశ్వర గోత్రస్య దేవి శ్రీదుర్గా నామధేయస్య
రక్తామాంధ్యాయ నమః, నిరంజనాయ నమః, హంసనాయ నమః, నీలకంఠాయ నమః, బ్రహ్మ విష్ణు శివాత్మిక
తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం దుళ్ళ గ్రామంలో ఈ యొక్క శారదాదేవి ఆలయం 49 సంవత్సరాల నుంచి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ రోజున అమ్మవారు సరస్వతి రూపంలో శ్రీ రూపంలో అలంకరణలో ఉంది. ఈ రోజున విద్యార్థిని విద్యార్థులచే ఈ యొక్క పూజా కార్యక్రమాలు 500 సుమారు 500 మంది విద్యార్థిని విద్యార్థుల చేత పూజా కార్యక్రమం జరపబడుతున్నది. ఈ యొక్క కార్యక్రమాలని దిగ్విజయం చేస్తున్నట్టు 50 మందికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్న బ్రహ్మగారు గరిమెళ్ళ మోహన్ శర్మ గారు పెదపూడి నుంచి వచ్చి ఈ కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. మరి 49 సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాలని దిగ్విజయంగా మేము ఇక్కడ నిర్వహించడం జరుగుతోంది. అలాగే కమిటీ వారు కూడా ఈ యొక్క కార్యక్రమాలని ఎంతో శ్రద్ధతో ఎంతో భక్తితో ఈ యొక్క కార్యక్రమాలని చేస్తూ ఉన్నారు. ఈ అమ్మవారి దయ లేకపోతే ఈ యొక్క కార్యక్రమాలు మేము చేయలేమని చెప్పేసి మా అభిప్రాయం.
మమ గట్టిగా మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మాకం.